హాయ్ అండి, ఆడవాళ్ళందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని తీశాను. ఫ్రిడ్జ్ పై వేసే కవర్లు ఉంటాయి కదా, అవి కొన్నవైతే లోపల మొత్తం అది పిండి పిండిలాగా అయిపోయి చిరిగిపోతుంది. అందుకే క్లాత్తో కుట్టుకుంటే మనం వాష్ చేయటానికి కూడా వీలుగా ఉంటుంది. డస్ట్ ఏదైనా పడ్డా కానీ దులిపితే పోతుంది. కొలతలతో సహా చూపిస్తాను చూడండి. ఈ పాతది ఉంది కదా, ఈ పొడవు నలభై నాలుగు వచ్చింది, వెడల్పు ఇరవై వచ్చింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టి క్లాత్ ఉంది కదా, అది తీసుకోవాలి. ఇది శాలువా క్లాత్ ఉంటుంది కదా, అది ఎప్పటి నుంచో ఉంది, దేనికో దానికి ఉపయోగపడుతుందని అట్లే ఉంచాను. అయితే ఇదైతే బాగుంటుంది ఫ్రిడ్జ్ మీద, కానీ ఇది రోజు కుట్టాను. ఇక్కడ నుంచి ఇక్కడికి పాకెట్స్ ఉంటాయి కదా కవర్కి, వాటి కోసం మడిచిపెట్టాను. అయితే నేను కుట్టి తిప్పి కుట్టొచ్చులే అని రెండు వైపులా మార్కింగ్ పెట్టాను. మళ్ళీ కట్ చేసి కుట్టాను, ఎందుకంటే కట్ చేసి కుడితే కొంచెం మందం ఉంటుంది కదా, అటు ఇటు బరువు ఉండి బాగుంటుందని కట్ చేసి కుట్టాను. తొమ్మిదిన్నరకి మార్క్ పెట్టాను అక్కడ వరకు, అక్కడ వరకు మలిచి ఫ్రిడ్జ్ పైన ఎంత పొడవు వచ్చిద్దో అది పొడవు చూసుకోవాలి. చెప్పాను కదా, తొమ్మిదిన్నరకి పాకెట్స్కి మడత పెట్టాను. ఇప్పుడు వెడల్పు ఇరవై వచ్చింది, పాతది ఇరవై వచ్చింది కదా, ఇది ఇరవైకి కొంచెం ఎక్స్ట్రా పెట్టుకున్నాను మలిచి కుట్టేంత. పొడవు నలభై నాలుగు వచ్చింది. ఇది సరిపోనుంది, అందుకే నేను ఇంక అదే పొడవు పెట్టాను, మరి ఎక్స్ట్రా ఉన్నా బాగోదులే అని. ఇప్పుడు పాకెట్స్ కానీ మార్క్ పెట్టాం కదా, అక్కడికి కట్ చేసి చుట్టూ మలిచి కుట్టాలి. ఇలా రెండు వైపులు పెట్టాను కదా, రెండు వైపులు కూడా కట్ చేశాను. చెప్పాను కదా మలిచి కుట్టొచ్చులే పైకి అన్నట్టు రెండు వైపులు మార్కింగ్ పెట్టాను. ఇలా పాకెట్స్కి వేసేది వరకు తీసేసి అంచు ఉన్నకెళ్ళి వదిలిపెట్టి చూసారు కదా, ఇది పాకెట్స్కి, ఈ క్లాత్ మధ్యలో వేయటానికి అంచు ఉన్నకెళ్ళి వదిలిపెట్టి చుట్టూ అంచులు కుట్టుకుంటూ రావాలి నీట్గా. తర్వాత చెప్పాను కదా, అంచు ఉన్నకెళ్ళి కుట్టట్లేదు, అది బోర్డర్ టైప్ వచ్చింది కదా, ఫ్రంట్ వైపు వేయొచ్చు అని చూడటానికి కూడా బాగుంటుంది. అందుకే వేరే మూడు వైపులు చుట్టూ మలిచి కుట్టాను. మలిచి కుట్టాక పాకెట్స్కి వేయటానికి క్లాత్ తీసాం కదా, అది కూడా మలిచి కుట్టాలి. చుట్టూ అంచున్నకెళ్ళి వదిలిపెట్టి చుట్టూ కుట్టాను. చూస్తున్నారు కదా, ఇలా చుట్టూ కుట్టేసుకోవాలి. ఇలాంటివి చిన్న చిన్నవి అన్నీ కుట్టుకోవచ్చు, బ్లౌజుల వరకే కాదు, పిల్లో కవర్సు, కాళ్ళ మ్యాట్స్ ఇలాంటివన్నీ స్టిచ్ చేసుకోవచ్చు. ముందు ముందు అన్ని వీడియోలు పెడతాను. ఇంట్లో ఇలా చేసుకుంటే మంచిగా ఉపయోగపడతాయి. కొన్న వాటి మీద మనం స్టిచ్ చేసుకుంటే గట్టిగా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు అంచుల చుట్టూ మలిచి కుట్టాం కదా, ఇప్పుడు దాని వైపు ఇలా పైన కుట్టుకుంటూ రావాలి. అంచు ఉన్నకెళ్ళి అంచు పెట్టాను, ఎందుకంటే అటు చివరి మలిచి కుట్టలేదు కదా, రెండు నీటుగా ఉంటుంది ఫినిషింగ్ అని. ఇలా చుట్టూ కుట్టి మళ్ళీ పైన కూడా ఎక్స్ట్రా డబల్ వేసుకుంటూ వచ్చాను. లోపల కూడా దారాలు బయటికి కనపడకుండా ఉంటాయి, మనం ఏమైనా పెట్టినప్పుడైనా తీసేటప్పుడైనా. మందంగా ఉన్న క్లాత్ కుట్టుకుంటే బాగుంటుంది, కదలకుండా ఉంటుంది అటు ఇటు. అయితే దేనికో ఒకదానికి వాడొచ్చులే, కొత్తగా ఉంది కానీ దాచిపెట్టాను. ఇప్పుడు ఇలా ఉపయోగపడుతుంది. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా కుట్టుకోవచ్చు, పెద్ద ఇబ్బంది కూడా అనిపించదు. ఇలాంటివి చిన్న చిన్నవన్నీ కొన్నవి అయితే తొందరగా ఖరాబ్ అవుతున్నాయి అసలు. అవి జాడిచ్చినా కానీ కొంచెం తడిసిందంటే లోపలంతా పొడి పొడి అయ్యి రాలిపోతుంది అసలు మొత్తం.
అందుకే ఇది కుట్టాను. ఎప్పటి నుంచో కుడదాం అనుకుంటున్నాను, ఈరోజు అయిపోయింది. ఇలా పాకెట్స్ వచ్చినాయి కదా, పాకెట్స్ ఉన్నాయి కదా, ఇవి చేయి తిరిగేటట్టుగా కుట్టుకుంటే బాగుంటుంది.
ఈ పాకెట్స్.
మనం ఏమైనా కొద్దిగా పెద్ద పెద్ద అంటే పెన్నులు, బ్రష్లు, పేస్ట్లు ఇలాంటివి కూడా పెట్టుకోవటానికి వీలుగా ఉంటుంది, మరి చిన్నవే కాకుండా. అయితే నేను వచ్చిన దాంట్లో నాలుగు భాగాలు చేసి మార్కు పెట్టి ఇలా మూడు పాకెట్స్ వచ్చేటట్టు కుట్టాను. నాకైతే ఐదు నిమిషాలు ఏం పట్టింది. అందరికంత ఇవి కుట్టడం ఎంతో టైం పట్టదు, ఐదు నిమిషాలు ఏం పట్టింది. కాకపోతే నేను ఇది మీకు చూపించటానికి ఇది కొలతలు ఇవి పెట్టాను కదా, దానికే కొంచెం లేట్ అయింది. ఇవైతే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే మంచిగా ఇంట్రెస్ట్ అనిపించిద్ది కుట్టడానికి. ఇవి పిల్లో కవర్స్, ఇంకా వాషింగ్ మిషన్ కవర్స్ ఇలాంటివి కుడుతుంటే ఇంకా కొంచెం ఇంట్రెస్ట్ అనిపించిద్ది. అందుకే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలాంటివి ఫస్ట్ ట్రై చేయండి. కొలతలు కూడా ఎక్కువ ఇబ్బంది ఉండదు కదా, నేర్చుకోవటానికి కూడా మంచిగా అనిపించిద్ది. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా తేలికగా కుట్టుకోవచ్చు, ఎక్కువ రిస్క్ ఉండదు. చిన్నదే కానీ చూపిద్దామన్నట్లు పెట్టాను, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంచెం అర్థమవుతుంటుంది కదా, దానికోసమని. ఎలాగో కుడుతున్నాం కదా, వీడియో తీసి పెడితే కొద్దిగా ఎవరికైనా కొంచెం ఐడియా ఉంటుంది కదా, అర్థం కాకపోయినా కానీ దానికోసమనే తీసి పెట్టాను. ఇలాంటివన్నీ వేసుకోవచ్చు కొంచెం, అందుకే పెద్దగా పెట్టాను నేను. ఎన్నైనా వేయచ్చు. చూస్తున్నారు కదా ఎంత తేలిగ్గా కుట్టుకోవచ్చు. ఎక్స్ట్రా ఇక పైన వేసాను కుట్టు, ఒకటే వేసాను కదా, రెండు వేస్తే కొంచెం నీట్గా ఉంటుందని. ఇలాగే రెండు వైపులా కుట్టుకోవాలి. ఇంతే తేలిగ్గా కుట్టుకోవచ్చు. చూశారు కదా.
చూసారు కదా, ఇలాగ వేస్ట్గా ఉన్నాయి ఇవి మనకి యూజ్ కావు కదా ఇలాంటివి. ఇంకా వేరే ఏమైనా ఉన్నా కానీ ఫ్రిడ్జ్ కవర్లు, డోర్ మ్యాట్స్, దిండు కవర్లు ఇలాంటివి కుట్టుకోవచ్చు. పది నిమిషాలలో అయిపోయింది. ఇది వాష్ చేయటానికి కూడా చాలా బాగుంటుంది, ఇంకా వాడటానికి కూడా. ఇవైతే చివర్లంతా రాలిపోతున్నాయి, చినిగిపోతున్నాయి, అందుకే దీన్ని ట్రై చేశాను. మన వీడియోలో కంటిన్యూగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.